హాయ్ అండి, ఈరోజు నేను pav bhaji చేస్తున్నాను. దానికోసం బఠానీలు కడిగి నానబెట్టాను ఒక 2 అవర్స్.
అవి నీళ్ళు పోసి ఉడికిస్తున్నాను. అలాగే బంగాళదుంపలు 2, ఈ రెండు ఉడికించి పక్కన పెట్టి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి కోసాను.
అలాగే టమాటాలు పావు కేజీ కట్ చేసి పక్కన పెట్టాను. అలా కడాయి పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ కాగిన తర్వాత బటర్ కూడా వేసాను. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోవాలి కదా. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నేను ఉడికించి పెట్టుకున్న బఠానీలు, ఈ బఠానీ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి బటర్లో. బాగా ఉడికిపోయినాయండి బఠానీ. ఇది కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి సరిపడినంత సాల్ట్ వేయాలి. టమాటాలు బాగా మగ్గటం కోసమని సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి బాగా తిప్పి మూత పెడితే అది బాగా మగ్గిపోయినాయండి టమాటాలు. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిన టమాటా బఠానీలో సరిపడినంత కారం, అలాగే గరం మసాలా పౌడర్ వేసానండి నేనైతే. మీ దగ్గర pav bhaji masala ఉంటే వేసుకోవచ్చు, అంత నెససరీ ఏం అవసరం లేదు, మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. గరం మసాలా వేసినా కూడా నేను మంచి టేస్ట్ వచ్చింది నాకు. స్ట్రీట్ స్టైల్లోనే మంచి టేస్ట్ అనిపించిందండి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించిన తర్వాత పప్పు గుత్తి పెట్టి దాన్ని బాగా మెదుపుకుంటే నలిగిపోతాయి బఠానీలు అవన్నీ. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసి దాన్ని కూడా కొంచెం మెదపాలండి. ఎక్కడన్నా ముక్కలు ముక్కలుగా అనిపిస్తాయి కదా, అదంతా బాగా మనం మెదిపిన తర్వాత మరీ పేస్ట్ లాగా ఏం అవ్వనవసరం లేదు, కొంచెం ముక్కలున్నా పర్లేదండి, టేస్ట్లో ఏం మార్పే ఉండదు. ఇప్పుడు నేను ఇదంతా మెదిపి దీనికి వాటర్ సరిపడినంత వాటర్ పోసి ఉడికించాలి. నేను బఠానీలో ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ పోసాను. ఆ తర్వాత ఇంకా కొంచెం వాటర్ పట్టింది, అది కూడా పోసి బాగా ఉడికించాలి. మన గ్రేవీ చిక్కదనం వచ్చే వరకు ఉడికించాలన్నమాట వాటర్లో.
ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్న కర్రీలో మరలా బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ ఈ కర్రీ అనేది. ఈ బటర్ కూడా వేసి బాగా ఉడికించాలన్నమాట దగ్గర పడే వరకు. ఇది బాగా ఉడికిపోతుంది అనుకున్నప్పుడు నేను కొత్తిమీర అలాగే కసూరి మేతి కూడా వేసాను. కసూరి మేతి వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. కసూరి మేతి కూడా వేసి మూత పెట్టి మరలా ఉడికించాను దగ్గర పడే వరకు. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా వస్తుందో అనుకుంటాం కానండి, మన ఇంట్లో చేసుకున్నవి ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మనం అన్నీ కరెక్ట్గా మంచిగా వేసుకుంటాము, వేయవలసిన క్వాంటిటీ వేస్తాం కాబట్టి ఏదైనా మనం ఆయిల్ కానీ ఏదైనా మంచిగా వాడుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది ఏమాత్రం చెక్కు చెదరదండి, బాగుంటుంది. అలాగే నేను కర్రీ రెడీ అయిపోయింది పక్కన పెట్టాను. ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టి బటర్ వేసి పావుని ఫ్రై చేసుకోవాలి. అది మన ఇష్టం, మనకి బాగా క్రంచీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోవచ్చు, కొంచెం మెత్త మెత్తగా కావాలంటే తక్కువ ఫ్రై చేసుకోవచ్చు. ఇది బటర్లో ఫ్రై చేస్తేనే బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసామనుకోండి బాగుంటుంది. కానీ ఇది మంచి టేస్ట్ వచ్చిందండి నాకు pav bhaji అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. బాయ్ అండి.